రాష్ట్రంలోని డ్వాక్రా సంఘాలకు రుణమాఫీ చేస్తానని మోసం చేసిన ఘనుడు నారా చంద్రబాబు నాయుడని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. అనంతపురం జిల్లా ఉరవకొండ పట్టణంలో వైఎస్ఆర్ ఆసరా నిధుల విడుదల కార్యక్రమాన్ని సీఎం వైఎస్ జగన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పొదుపు మహిళల ఖాతాలో 6,394 కోట్ల రూపాయలను ఈరోజు విడుదల చేయడం జరిగిందని వైఎస్ జగన్ అన్నారు. వచ్చే ఎన్నికల్లో మీకు మంచి జరిగి ఉంటే, మీ కుటుంబానికి మంచి జరిగి ఉంటే మీరందరూ సైనికుల్లాగా నాకు అండగా ఉండి గెలిపించాలని ప్రజలను వైఎస్ జగన్ కోరారు. ఈ సభకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఉషశ్రీ చరణ్, ఎమ్మెల్యేలు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి, జిల్లా collector Gautami, SP Rajan, DIG Amireddy, Anantha Venkatarama Reddy, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఏ అభివృద్ధి కూడా చేయని వారికి, ప్రజలకు ఏ మంచి కూడా చేయని వారికి, ప్రజలకు మోసాలే చేసిన వారికి, ఈ రాష్ట్రానికి కూడా అన్యాయం చేసిన వారికి ఇంతమంది స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు. కానీ ప్రతి పేద ఇంటికి అభివృద్ధి ఫలాలు అందించిన మీ బిడ్డకు, ప్రతి పేద ఇంటికి మంచి చేసిన మీ బిడ్డకు ఎలాంటి స్టార్ క్యాంపెయినర్లు లేరు. కానీ మీ బిడ్డ వీళ్ళందరినీ నమ్ముకోలేదు. మీ బిడ్డ వీళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా గట్టిగా చెప్పాలనుకుంటా ఉన్నాడు. వీళ్ళందరికన్నా ఎక్కువ స్టార్ క్యాంపెయినర్లు మీ బిడ్డకు ఉన్నారు అని కూడా చెప్పడానికి మీ బిడ్డ సంతోషపడతా ఉన్నాడు. ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు? ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు? ఈ జెండాలు జతకట్టిన వారంతా కూడా అనుకుంటున్నారు మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు లేరని. వారికి నాకు తేడా ఏమిటో తెలుసా? కుట్రలు కుతంత్రాలతో జెండాలు జతకట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.
కాబట్టి వారికి భిన్నంగా నాకున్నంత మంది స్టార్ క్యాంపెయినర్లు దేశ చరిత్రలోనే కాదు, రాజకీయ చరిత్రలో.